balineni ఏదైతే ఆరోపణలు చేస్తున్నాడో వైసీపీ పైన, ఎందుకంటే నేను స్వేచ్ఛగా తిరగలేకపోయాను, మంత్రిగా ఉన్నప్పుడు కూడా స్వేచ్ఛగా పనులు చేయలేకపోయాను, ఎమ్మెల్యేగా తర్వాత మంత్రి పదవి నుంచి తప్పుకున్న తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛగా పనిచేయలేకపోయాను, దానిలో ఎమ్మెల్యేలకి విలువ ఇవ్వరు, అలానే అధిష్టానం దగ్గర కూడా చేరనివ్వదు అనేది చాలా ఆరోపణలు చేశాడు జగన్మోహన్ రెడ్డి పైన అయితే బాలినేని. మనకు అదంతా తెలిసిందే. ఎందుకంటే బాలినేని మనకు తెలిసిందే, ఒంగోలులో కొంచెం గట్టి పట్టున్న వ్యక్తి, ప్రకాశం మొత్తం మీద కూడా కొంచెం పర్లేదు స్ట్రాంగ్ క్యాండిడేట్ అతనైతే. కానీ అతనైతే మన రీసెంట్గా ఓడిపోవడం కూడా చూసాం. కానీ ఇప్పుడైతే ఆయన ఇంకా ఎక్కువ ఆరోపణలు చేస్తున్నాడు, వైసీపీ రెబల్గా మారే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన తలనొప్పిగానే మారింది వైసీపీకి. కానీ ఇప్పుడైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఆయన మీద ఒక ఆరోపణ చేశాడు. మీకు స్వేచ్ఛ లేకుండా నేను లండన్కి వెళ్ళి వచ్చావా ఫ్లైట్లో అని అయితే ఆయన ఆరోపణ చేశాడు. అలానే మీకు స్వేచ్ఛ ఇవ్వబట్టే కదా నీకు మంచి మంత్రి పదవి కూడా దక్కింది, చాలామంది మంత్రి పదవి కూడా దక్కలేదు, కానీ నీకైతే మంత్రి పదవి కూడా ఇవ్వడం చూసాం. మరి అలాంటి వ్యక్తి <clears throat> మంత్రి పదవి ఇచ్చామంటే స్వేచ్ఛగా ఉన్నట్టు కదా, అలానే నువ్వు స్వేచ్ఛగా లండన్కి వెళ్ళొచ్చావంటే స్వేచ్ఛ ఉన్నట్టే కదా అని అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పడం చూసాం. అలానే వేరే సేనికి సంబంధించి కూడా కొన్ని సంతకాలు వాటి గురించి అయితే వాళ్ళిద్దరు ఏదో మాట మాట అనుకున్నారు. <clears throat> ఓవరాల్గా ఏదైనప్పటికీ బాలినేని క్లియర్గా అయితే జనసేనలోకి వెళ్ళే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టయితే తెలుస్తుంది. అలానే అతనితో పాటు మనకు తెలిసిందే చిలకలూరిపేట నుంచి అంతకుముందు గెలిచిన రజనీ కావచ్చు, విడదల రజనీ కావచ్చు, ఆమె తర్వాత గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసింది అనుకుంటే అక్కడ ఓడిపోయింది ఆమె. చిలకలూరిపేట ఉంటే ఇక్కడ నుంచి గెలిచేదేనేమో అని అయితే భావించింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ మాట వినకుండా గుంటూరు వెస్ట్కి అయితే ఆమెనైతే పంపించడం చూసాం. అక్కడైతే ఆమె దారుణ పరాజయం కూడా చెందడం చూసాం. దాన్ని కూడా ఆమె <clears throat> కొంచెం దాని గురించి కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. బాలినేని వీళ్ళందరూ కలిసే ఇంకా వెళ్తే ఒకరి తర్వాత ఒకరు జనసేనలోకి వెళ్ళే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టయితే తెలుస్తుంది. అందుకే వెళ్ళేటప్పుడు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఆయనైతే ఆరోపిస్తున్నారు బాలినేని పైన. మరి చూద్దాం, మరి ఫ్యూచరే డిసైడ్ చేస్తుంది. ఇంకా చాలా టైం ఉంది, 4.5 సంవత్సరాల టైం ఉంది. మరి అప్పటిదాకా ఎవరు ఏ పార్టీలో ఉంటారు అనేది లాస్ట్ మినిట్లో తెలుస్తుంది మనకి. మరి ముందుగానే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ముందుగానే వెళ్ళి పార్టీలో జాయిన్ అవుతారని చూడాలి. అలానే జనసేన నుంచి ఎమ్మెల్సీ ఆశిస్తున్నట్టయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్తున్నాడు, ఆరోపణలు చేశారు బాలినేని పైన అయితే. ఆయన ఎమ్మెల్సీ కోసమే జనసేనలోకి వెళ్తున్నట్టయితే ఆయన ఆరోపణ చేశాడు. చూద్దాం, మరి ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది బాలినేని మరి దేనికోసం ఆయన ఇలాంటి ఆరోపణలు వైసీపీ పైన చేస్తున్నాడు మనకి ఫ్యూచర్లో తెలుస్తుంది.